Revanth master plan, Dhanam కడియంపై shocking నిర్ణయం. తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారిన ఫిరాయింపు ఎమ్మెల్యేల అంశం మరో మలుపు తీసుకుంది. తన వ్యూహ ప్రతివ్యూహాలతో ప్రతిపక్ష బీఆర్ఎస్ను ఎప్పటికప్పుడు సీఎం Revanth కట్టడి చేస్తున్నారు. ఈ అంశంలో తనదైన మార్కు చూపిస్తూ ముందుకు సాగుతున్నారు తెలంగాణ సీఎం. సీఎం పార్టీ ఫిరాయించారనే విషయంలో విచారణ ఎదుర్కొంటున్న పది మంది ఎమ్మెల్యేల భవిష్యత్తుకు సంబంధించి కీలక నిర్ణయం సీఎం తీసుకోబోతున్నారు. Revanth రెడ్డి తీసుకునే నిర్ణయం ప్రతిపక్ష బీఆర్ఎస్కు మాత్రమే కాదు, ఏకంగా సుప్రీంకోర్టుకు సవాల్ విసిరే విధంగా ఉండబోతుందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. బీఆర్ఎస్ పార్టీ టికెట్తో గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరినట్లుగా ఆరోపణలు ఎదుర్కొంటున్న పది మంది ఎమ్మెల్యేల విషయం ఢిల్లీ నుంచి గల్లీ దాకా పెద్ద చర్చనీయాంశమై రాజకీయ రగడకు దారితీసింది. ఆ పది మందిపై అనర్హత వేటు పడుతుందా, కనీసం ఇద్దరిపైనా చర్యలు తప్పవా అంటే మొత్తంగా ఎనిమిది మందికి క్లీన్ చిట్ ఇచ్చిన పరిస్థితి. అనర్హత వేటు తప్పించుకోవడానికి ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తారా అనే చర్చలు నడిచిన సందర్భం. పది మంది ఎమ్మెల్యేల విషయంలో నిర్ణయం తీసుకోవాలని ఇప్పటికే సుప్రీంకోర్టు డెడ్ లైన్ పెట్టింది. దీంతో అసెంబ్లీ స్పీకర్ ఏదో ఒక నిర్ణయం తీసుకున్నారు. ఒకవేళ అసెంబ్లీ స్పీకర్ నిర్ణయం తీసుకోవడంలో జాప్యం చేస్తే ఏకంగా సుప్రీంకోర్టే వారిపై అనర్హత వేటు వేస్తుందని బీఆర్ఎస్ వర్గాలు ఖాయంగా చెబుతున్నాయి. కాంగ్రెస్ వర్గాల్లో అయితే ఈ విషయంపై క్లారిటీ ప్రస్తుతానికి లేదనుకున్నా మొత్తంగా స్పీకర్ నిర్ణయంతో ఏదో అలా గడిచిపోయింది. పది మందిలో కనీసం ఇద్దరితో రాజీనామా చేయించాల్సిన అవకాశాలు మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నాయి. సికింద్రాబాద్ ఎంపీగా పోటీ చేసిన ఖైరతాబాద్ ఎమ్మెల్యే Dhanam nagendar, వరంగల్ ఎంపీగా పోటీ చేసిన కడియం కావ్య తరపున ప్రచారం చేసిన స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి తప్పక రాజీనామా చేయాల్సిన పరిస్థితులున్నాయంటున్నారు. ఈ సంకేతాలు గాంధీ భవన్ నుంచే వినిపిస్తున్నాయి. అయితే ఈ పరిస్థితుల్లో ముఖ్యమంత్రి Revanth రెడ్డి ఎవరూ ఊహించని నిర్ణయం తీసుకున్నారు. ఏం చేయాలనే అంశంపై అసెంబ్లీ స్పీకర్ కాంగ్రెస్ వ్యూహకర్తలతో Revanth చర్చించారట. పది మంది ఎమ్మెల్యేలతో మాట్లాడారట. ముఖ్యంగా Dhanam nagendar, కడియం శ్రీహరితో చర్చించారట. అనంతరం కీలక నిర్ణయం తీసుకున్నారట. పది మందిలో ఏ ఒక్కరిపై కూడా స్పీకర్ అనర్హత వేటు వేయరనే విషయం ముఖ్యమంత్రి Revanth రెడ్డి ఆ ఎమ్మెల్యేలకు స్పష్టం చేసినట్లుగా తెలుస్తోంది. అంతేకాకుండా Dhanam nagendar, కడియం శ్రీహరితో పాటు ఏ ఎమ్మెల్యే కూడా రాజీనామా చేయాల్సిన అవసరం లేదని కూడా Revanth నిర్ణయానికి వచ్చారట. ఇదే విషయాన్ని అటు దానం నాగేందర్కు ఇటు కడియం శ్రీహరికి తేల్చి చెప్పేశారట. సుప్రీంకోర్టుకు చెందిన సీనియర్ న్యాయవాదులతో చర్చించిన తర్వాతే Revanth ఈ నిర్ణయానికి వచ్చారట. నిజానికి ఎమ్మెల్యేల అనర్హత విషయంలో అంతిమ నిర్ణయం తీసుకోవాల్సింది స్పీకర్ మాత్రమేనని, సుప్రీంకోర్టు కాదని Revanth అభిప్రాయపడుతున్నారు. సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేస్తూ తీర్పు ఇచ్చినప్పటికీ దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత మళ్లీ స్పీకర్ మీదనే ఉంటుందట.
అప్పుడు కోర్టు తీర్పును అమలు చేయకుండా ఆపే హక్కు స్పీకర్కు ఉందని భావిస్తున్నారట. ఎమ్మెల్యేల అనర్హత విషయంలో అంతిమ నిర్ణయం ఎవరిది, స్పీకర్దా కోర్టుదా అనే విషయంలో నేటికి స్పష్టత అయితే లేదు. స్పీకర్ నిర్ణయాన్ని కోర్టులు కొట్టివేయచ్చా, కోర్టు ఇచ్చిన తీర్పును ఖచ్చితంగా అమలు చేయాల్సిన బాధ్యత స్పీకర్కు ఉంటుందా అనే అంశంలో కూడా ఎటువంటి క్లారిటీ లేదు. భారత రాజ్యాంగం ప్రకారం ఇటు చట్టసభలు అటు సుప్రీంకోర్టు వేటికవే స్వతంత్ర వ్యవస్థలు. ప్రజాస్వామ్య స్ఫూర్తి ప్రకారం అంతిమంగా చట్టసభలే ఫైనల్. అలాంటప్పుడు చట్టసభల నిర్ణయం మీద సుప్రీంకోర్టుకు వీటో పవర్ ఎలా ఉంటుంది అనే ప్రశ్న కూడా ఉంది. ఇలాంటి సందిగ్ధం వచ్చినప్పుడు ఏం చేయాలనే విషయాన్ని ఇప్పటికే సుప్రీంకోర్టు ధర్మాసనం విచారణ జరుపుతుంది. తుది నిర్ణయం తీసుకోలేదు. అసెంబ్లీ పాస్ చేసిన బిల్లులను ఎంతకాలమైనా ఆపే హక్కు గవర్నర్కు ఉంటుందని సుప్రీంకోర్టే ఇటీవల చెప్పింది. అదేవిధంగా తన వద్ద ఉన్న కేసులను ఎంతకాలమైనా పెండింగ్లో పెట్టే హక్కు, ఏ నిర్ణయమైనా తీసుకునే స్వేచ్ఛ స్పీకర్కు ఉంటుంది అనేది మరో వాదన. ఈ విషయం మీద కూడా కోర్టులో కేసులు నడుస్తున్నాయి. అవన్నీ తెగే వరకు సమయం పడుతుంది. కాబట్టి తెలంగాణ ఎమ్మెల్యేల విషయంలో కూడా తొందరపడాల్సిన అవసరం లేదని Revanth నిర్ణయానికి వచ్చారట. స్పీకర్ అనర్హత వేటు వేసే అవకాశం లేదని, ఇంకా కొంతకాలం ఏ నిర్ణయం తీసుకోకుండా ఉండవచ్చని చెబుతున్నారట. ఒకవేళ ఏదైనా నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినా అనర్హత వేటు మాత్రం ఉండదని ఖాయమైపోయింది. దీంతో ఇప్పటికిప్పుడు తెలంగాణలో కొన్ని అసెంబ్లీ సీట్లకైనా ఉప ఎన్నికలు వస్తాయనే ఊహాగానాలకు మొత్తంగా తెరపడినట్లయింది.